Hi friends, hello and welcome back to my channel. నేను మీ తెలుగు అమ్మాయి లహరిని. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటా అని చూస్తున్నారా? మా ఊర్లో స్కూల్లో అయితే కలర్స్ డే జరిగిందనమాట. లైక్ థీమ్స్ పెట్టారు, white and red, yellow and కొన్ని కాంబినేషన్ ఆఫ్ కలర్స్ పెట్టారనమాట. సో అందులో ఇది ఎల్లో థీమ్ అనమాట. పిల్లలందరూ చూడండి ఎంత క్యూట్గా డ్యాన్స్ చేస్తున్నారు. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చిన్నగా తీసాను అనమాట, పెద్దగా ఏం తీయలేదు. అండ్ రెడ్ అండ్ వైట్లో వచ్చేసి స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ కాంబినేషన్లో కలిపి పెట్టారు ఆ కలర్ థీమ్ అనేది. నేను అది ఫొటోస్ తీసాను కానీ యాడ్ చేయడం అయితే మర్చిపోయాను. దాన్ని సపరేట్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను మీకు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకొని మర్చిపోవద్దు. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందన్నమాట. సో ఇలా మీ మీ పిల్లల స్కూల్లో కూడా ఇలా కలర్స్ థీమ్స్ ఏమన్నా జరుగుంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు చిన్నప్పుడు ఇలాంటివి ఏమన్నా ఫేస్ చేస్తున్నా, లైక్ మీరు పార్టిసిపేట్ చేసినా నాతో షేర్ చేసుకోండి. నేనైతే చిన్న చిన్నప్పుడు కొన్ని కలర్స్ థీమ్స్లో అయితే పార్టిసిపేట్ చేశాను. ఎక్స్పెక్ట్ లైక్ నేనైతే ఎల్లో కలర్ కాదు, గ్రీన్ కలర్ థీమ్లో అయితే పార్టిసిపేట్ చేశాను అనమాట. ఇలా మీకు కూడా చిన్న చిన్న స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా, నాతో షేర్ చేసుకొని మర్చిపోవద్దు. Thanks for watching friends, please do subscribe.